గణపతిని బోజనానికి పిలిచి కడుపు నిండా పెట్టని కుబేరుడు. కుబేరుడు తనను మించిన ధనవంతుడు లేడని అహంకారం కలిగింది. దేవతలందరికీ విందు భోజనం ఏర్పాటు చేసి తన గొప్పతనాన్ని ప్రదర్శించుకోవాలనుకొని దేవతలందరినీ ఆహ్వానించాడు. శివపార్వతులను కూడా పిలవటానికి కైలాసానికి వెళ్తాడు. శివుడు కొండల్లో ఉంటాడు. ఇల్లు కూడా శివునికి ఉండదు. తన ఇల్లు చూసి శివుడు పొగిడితే దేవతలలో కూడా తన గొప్పతనం పెరుగుతుందని ఉద్దేశంతో కైలాసానికి వెళ్తాడు కుబేరుడు. శివుడుకు అన్నీ తెలుసు. కుబేరుడు ఆలోచనలు పసికట్టిన శివపార్వతులు మాట్లాడుకుంటున్నట్లుగా నటిస్తున్నారు. కుబేరుడు కైలాసానికి వెళ్ళి శివుణ్ణి ఆహ్వానిస్తే శివపార్వతులు రానని చెప్పారు. ఇంతలో వినాయకుడు కైలాసానికి వచ్చి అమ్మ ఆకలేస్తుంది అంటుంటే పార్వతి గణపతి వైపు కనుసైగ చేసి, కుబేరా, మా గణపతి మీ విందు భోజనానికి వస్తాడని శివపార్వతులు చెప్పారు. ఈ పసిపిల్లవాడు ఎంత తింటాడులే అనుకొని గణపతిని తన వెంట తీసుకొని వచ్చి తన భవనం, బంగారం, సిరి సంపదలు చూపిస్తుంటాడు. అప్పుడు గణపతి, ఇవన్నీ నాకు అవసరం లేదు కుబేరా, నాకు బాగా ఆకలి వేస్తుంది, మొదట ఆహారం పెట్టండి అని అడిగాడు. అప్పుడు కుబేరుడు తన పనివారితో గణపతికి ఆహారం వడ్డించమని చెప్పగానే బంగారు ప్లేట్లలో రకరకాల స్వీట్లు, పానీయాలు, కూరలు అన్నీ వడ్డించారు. ఒక్క నిమిషంలో తినేసి ఇంకా తీసుకురండి అని అంటాడు గణపతి. వండిన అన్ని వంటకాలన్నీ తెచ్చి వడ్డించినా కూడా గణపతి ఆకలి తీరలేదు, కడుపు నిండలేదు. ఇంకా కావాలి అంటుంటే వంట వాళ్ళు వండటం, గణపతి తినటం ఇలా జరుగుతూనే ఉంది. ఈ విషయం తెలిసిన కుబేరుడు తన సంపద అంతా తరిగిపోతుందని, గణపతి ఆకలి మాత్రం తీరటలేదని తెలుసుకున్న కుబేరుడు గణపతి దగ్గరికి రాగానే, కుబేరా, భోజనానికి పిలిచి అవమానిస్తావా? నా ఆకలి తీర్చలేని వాడు ఎందుకు పిలిచావంటూ కోపంతో కుబేరుడి మీద గణపతి అరిచాడు. కుబేరుడికి అర్థమైపోయింది, తనకున్న సంపద పరమాత్ముని తృప్తిపరచలేదని, అన్నీ ఇచ్చే భగవంతుడికే తన దర్పాన్ని చూపించటం తప్పని తెలుసుకొని కైలాసానికి పరిగెడతాడు. శంకర, నీవే నాకు దిక్కు, సిరు సంపదలు ఇచ్చింది మీరే అయినా అన్నీ మనిషి అహంకారంతో ప్రవర్తించాను. అందుకే గణపతి నా సంపద మొత్తాన్ని ఖాళీ చేసి నా కళ్ళను తెరిపించాడు.
మీ బిడ్డకు ఆకలి తీర్చలేకపోయాను, ఏదైనా మార్గం చూపించండి అంటూ శివుణ్ణి ప్రాధేయపడతాడు. కుబేరా, నీవు ఇంతసేపు అహంకారంతో గణపతికి భోజనం పెట్టావు, అందుకే గణపతి తృప్తి కలగలేదు, గణపతికి ఆకలి తీరలేదు. గణపతికి కావాల్సింది భక్తి మాత్రమే. నీకు ఎంత ఉందో అనవసరం, నువ్వు ఎంత భక్తితో వడ్డించావనేదే ముఖ్యం. అందుకనే భక్తితో సమర్పించు అన్నాడు. కుబేరుడు ఆ గుప్పెడు బియ్యాన్ని ఉడికించి గణపతికి భక్తితో సమర్పించాడు. అప్పుడు ఆ బియ్యంతో చేసిన ఆహారాన్ని తినగానే గణపతికి కడుపు నిండుగా తృప్తి చెందాడు. పెట్టేది కొంచెమైనా అహంకారంతో కాకుండా ప్రేమతో భక్తితో పెట్టడం వలన, వడ్డించటం వలన అంతా మంచి జరుగుతుంది. వారికి పెట్టిన వాళ్ళకు కూడా ముక్తి లభిస్తుంది. అంతేకాని అహంకారంతో తన దర్పణం చూయించుకోవాలనుకుంటే చివరికి ఇలానే జరుగుతుంది.